నమస్తే అండి, గాయత్రీ రెడ్డి గారి దగ్గరికి వచ్చాను. మీ అందరికీ తెలుసు శ్రీమంత్కి పెళ్లి కుదిరిందని. నిన్నొచ్చి చీరలు కొనుక్కున్నాను. నాకు గాయత్రీ రెడ్డి మేడం గారిని కలవాలని ఎప్పటి నుంచో ఉంది. ఎన్నిసార్లు వచ్చినా నెంబర్ ఇచ్చి వెళ్తున్నాను, నాకు కాల్ చేయలేదు. ఈ రోజు కాల్ చేశారు.
కంప్లైంట్ నరేష్.
కాదు కాదు,
నెంబర్ ఇచ్చినప్పుడు నాకు కాల్ వెంటనే నాకు ఇన్ఫర్మేషన్ రావాలి.
కాదు, ఈయన నిన్నే ఇచ్చారు.
<laughs>
సో నేను చాలా సార్లు వచ్చానండి. ఎన్నిసార్లు నేను చీరలు కొనుక్కోవాలన్నా మీ ఎవరికీ తెలియదు. నేను కొనుక్కుని ఎప్పుడు నేను చీరలు చూపించలేదు. నేను ఎప్పుడు చీరలు కొనుక్కోవాలన్నా ఫస్ట్ గాయత్రీ రెడ్డి గారి షోరూమ్కు మన ఇక్కడ కూకట్పల్లి వచ్చి నేను చీరలు కొనుక్కుంటాను. నాకు, అమ్మకి, అంత చిన్నవాళ్ళ కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని బాగుంటాయి. వచ్చి నన్ను రమ్మన్నారు గాయత్రీ రెడ్డి గారు కలుస్తానికి. అంకులు ఎమ్మటే రెడీ అయిపోయి వచ్చాము. నిజంగా ఇక్కడికి వచ్చినా తెలిసింది ఏంటంటే గాయత్రీ రెడ్డి గారు మన పట్నంలో పల్లెటూరు వీడియోలు చూస్తారంట. ఆమెకి
అవునండి. అసలు యాక్చువల్లీ నిన్న వీళ్ళు నాకు వీడియో పంపారు మీది.
ఓకే
ఇలా మేడం వచ్చారు, ఇలా శారీస్ కొన్నారు, మీ గురించి చాలా అడిగారు అంటే ఆ వీడియో చూసి నేను షాక్ అయ్యాను. అరే నేను మీ వీడియోస్ నేను బాగా చూస్తాను. యాక్చువల్లీ మొక్కల వీడియోలు అంటే నాకు చాలా ఇష్టం. సో ఎవరిది వచ్చినా వదలను అనమాట, చూస్తూ ఉంటా.
ఓకే
అలా చూస్తూ సడన్ గా అరే మీరు కదా అని చెప్పి నేను వెంటనే చెప్పాను, ఈ రోజు కూకట్పల్లి వస్తున్నాను, మేడంకి ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వీలైతే ఒకసారి కలుస్తాను.
ఓకే.
ఎందుకంటే మీరు ఆల్రెడీ ఇంతకు ముందు 2-3 సార్లు వచ్చి కలవకుండా వెళ్ళాను అన్నారు కదండి.
చాలా సార్లు 4-5 సార్లు వచ్చాను.
అందువల్ల నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇవాళ.
కాదు, మీరు వీడియో పెట్టంగానే చీరలు చూస్తాం.
<chuckles>
నాకు నిజంగా అందరికీ తెలుసు చీరలు అంటే తెలీదు నాకు అసలు.
ఓకే.
ఏ చీర కొనుక్కోవాలో కూడా నేను చాలా సింపుల్ శారీస్ కొనుక్కుంటా, కాస్ట్లీ రేటుకి వెళ్ళను. అలాంటిది మీ దగ్గరికి వచ్చి ఏ చీర కొనుక్కున్నా, ఈ చీర కూడా మీ దగ్గరగా ఉంది.
అదే అవును.
అందుకే కట్టుకొచ్చాను మీ దగ్గర. ఎందుకంటే మెత్తగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కట్టుకోవచ్చు.
అవును.
సో అట్లా వచ్చి నిన్న మేము అనుకోలేదు ఇన్ని చీరలు కొనుక్కుంటామని. రాగానే నచ్చినాయి. అమ్మ వాళ్ళ హాస్పిటల్కి వెళ్తా కూడా అమ్మకి ఒక చీర కొన్నాము. అమ్మకి ఇట్లా కట్టారు. కట్టంగానే మా అమ్మ నాకు ఈ చీర ఓకే అనేసి నిజంగా మా పక్కన వాళ్ళందరూ చూసి, ఒక హాఫ్ అన్ అవర్ లో ఇన్ని చీరలు ఎట్లా కొనుక్కొచ్చావు పద్మ, అసలు ఆశ్చర్యంగా ఉంది. నిజం అండి. ఇక్కడ ఎన్ని కొన్నానంటే కాస్ట్లీ 4 కాస్ట్లీ తీసుకున్నాము, 2 నేమో మామూలు తీసుకున్నా, 6. ఇంకా షాపింగ్ ఉంది. హిల్స్ వెళ్దాం అనుకున్నాము. గద్వాల్ పట్టు అక్కడ బాగున్నాయి, రీజనబుల్ రేట్ గా అక్కడ అనిపించింది, కొంచెం మంచిగా అనిపించింది. మనం
సో ఇది జెన్యూన్ కామెంట్ అండి. ఇక్కడ ఏది కూడా మేము కమర్షియల్లో ఇంకోటి అనుకోద్దు. ఎందుకు చాలా ఇంత హ్యాపీగా ఇంత ఓపెన్ గా చెప్తున్నారని మేము ఇలా కూర్చుని మీ అందరికీ కూడా షేర్ చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే ఇంత మనం జెన్యూన్ గా ఉంటేనే కదా ఒకటికి 2 సార్లు మళ్ళీ వస్తారు.
అవును,
ఇందులో ఏం మ్యాజిక్ లేదు.
ఇదిగోండి, ఇదేమి ప్రమోషన్ వీడియో కాదండి, మీ అందరికీ తెలుసు పద్మ ఆంటీ ప్రమోషన్ చేయదని.
<chuckles>
ఎప్పుడూ అట్టాగే ఉంటాను నేను, ప్రమోషన్ చేయను. నాకు అభిమానంతో నేను గాయత్రి రెడ్డి గారిని కలుస్తానికి వచ్చాను నేను.
ఓకే.
ఎందుకంటే ఇంత బాగా అంటే ఎన్నిసార్లు మనం చీరలు కొన్నా ఒక్క డ్యామేజ్ రాలేదండి. అసలు చూడక్కర్లేదు, హ్యాపీగా వెళ్ళిపోతామే, చక్కగా వెళ్ళిపోతాం, కట్టుకుంటాం, సంతోషంగా అనిపిస్తుందండి.
<chuckles>
నిజంగా నిజంగా నేను వాళ్ళ చాలా హ్యాపీగా వచ్చాం ఇద్దరం రెడీ అయ్యి.
Thank you అండి. Thank you.
అసలు మీరు ఫోన్ చేసిన 2 అవర్స్ ఫోన్ చూసుకున్నా.
అవును. అదే చెప్పారు. నేను చెప్పాననమాట. మేడంకి ఒక్కసారి మెసేజ్ ఇవ్వండి. ఎందుకంటే 2, 3 సార్లు వచ్చి కూడా నేను కలవలేదంటే నాకు బాధ అనిపించింది.
అయ్యో!
అందులో మొక్కల్ని ఇష్టంగా చూసుకునే వాళ్ళంటే నాకింకా ఇష్టం.
ఇంకా మన వంకాయ పచ్చడి కూడా చూసి వంకాయ పచ్చడి చేయించారంటండి.
<chuckles> అవును. <chuckles> చేయించాను.
నిలవ పచ్చడి. ఎంత అందంగా ఉన్నారండి మేడం గారు, అసలు చాలా బాగున్నారు.
అయ్యో!
అసలు సింపుల్ శారీలో ఎంత అందంగా ఉన్నారంటే
Thank you అండి. ఇవే కంఫర్ట్ ఉంటాయండి.
చాలా బాగున్నారు.
సింపుల్ శారీసే కంఫర్ట్. అండ్ నేను ఎక్కువగా కంఫర్టే ఇష్టపడతాను. అది ఎంత కాస్ట్‌లీ అనేది చూడను. సాఫ్ట్‌గుందా? లైట్ వెయిట్ ఉందా? మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకోగలిగామా? ఇదే ఉంటుంది మైండ్‌లో.
చాలా బాగుంది మీ చీర కూడా నిజంగా.
అంతే. Thank you అండి.
మాకైతే చాలా చాలా మాకు హ్యాపీ అనిపించిందండి.
<chuckles>
ఇది మాకు హ్యాపీ అనిపించి వీడియో తీశాను.
Thank you అండి. <chuckles>
అనుకోకుండా నేను ఎప్పుడు వీడియోలే తీస్తాను.
<chuckles>
నిజంగా మేడం గారు నాకు చాలా హ్యాపీ అనిపించింది గాయత్రీ రెడ్డి గారు.
Thank you అండి.
నాకు చాలా, నాకు కూడా.
నిజంగా ఏందంటే మన పని అనేది అవతల వాళ్ళు చెప్తే ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుందండి. మనం చేసే వర్క్ అనేది మనమే పొగుడుకోకూడదు.
అవును.
పక్కన వేరే వాళ్ళు ఇచ్చే ఆ కాంప్లిమెంట్స్ మామూలుగా ఉండదండి బూస్ట్. అంత హ్యాపీగా ఉంటది.
మీకు నేను మీరు ప్రతి సండే లైవ్కి వస్తారు కదా, నేను రాస్తాను.
హ్మ్. అవును.
గాయత్రీ రెడ్డి గారు ఇట్లా అమ్మకి ఇది అని అంటే మీరు నాకు పర్వాలేదు
అవును. అవునండి. నేను మిస్ అయ్యాను మీది. నేను లాస్ట్ టైము మీది ఒక కామెంట్ చూసాను.
చదివారు.
లైవ్ అయిపోయిన తర్వాత మీకు కాల్ చేద్దాం అనుకున్నా. ఇక ఇదొక పెద్ద సముద్రం అండి.
అంతే అంతే.
పొద్దున్న నుంచి రాత్రి తెలీదు. అలా మిస్ అయ్యాను. నిన్న మాత్రం అసలు మిస్ అవ్వదలుచుకోలా. మీది ఆ వీడియో వీళ్ళు పంపారు. వెంటనే వీళ్ళకి ఫోను చేసి చెప్పాననమాట.
కాదు, వీళ్ళందరూనండి ఎంత బాగా మాకు ఏ రేంజ్ కావాలంటే ఆ రేంజ్ చూపిస్తారండి.
హ్మ్.
ఒకవేళ నచ్చలేదు అనుకోండి, ఎన్ని చూసినా ఒక్కసారి మాకే జరిగింది, నచ్చకపోతే అది ఏం అనలేదు ఎవరు, వెళ్ళిపోయాం.
లేదండి. ఇప్పుడు నేనదే ఎప్పుడు చెప్తాను. మీరు నచ్చిన కలరు నాకు నచ్చదు. మీకు నచ్చింది ఇంకొకరికి నచ్చదు.
అవును అవును,
కలరు నచ్చదు, డిజైన్‌లు నచ్చవు. కానీ ఫ్యాబ్రిక్ నచ్చుతది.
చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ ప్రతి ఒక్కరికి నచ్చేటట్టుగా మనం పెడితే, వాళ్ళకి ఒకరికి గ్రీన్ నచ్చొచ్చు, ఒకరికి రెడ్ నచ్చొచ్చు.
అవును అవును
ఎవరికి నచ్చిన డిజైన్, ఒకరికి బిగ్ డిజైన్, ఒకరికి స్మాల్ డిజైన్.
అవును అవును.
ఎవరికి నచ్చిన వాళ్ళు. అసలే నచ్చలేదా? కానీ ఫ్యాబ్రిక్ వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. నెక్స్ట్ టైమ్ మళ్ళీ వస్తారు.
మాకు అసలు మీ ఈ చీరలు తీసుకుని ఇవేంటి మీరు మా ఏంటి ఏం polish, Soft polish, ఇది వాటర్ పాలిష్ మాకు అసలు తెలీదు.
Soft polish. Water polish.
నాకు టైలరింగ్ అంటే ఇష్టం కానీ నాకు ఇవన్నీ తెలియదు.
హ్మ్. తెలీదు.
ఇవన్నీ మీ దగ్గరే నేర్చుకున్నాం.
హ్మ్.
డబల్ వర్క్ అన్నారు, అసలు డబల్ వర్క్ అంటే కూడా మాకు ఫస్ట్ తెలీదు.
<chuckles>
మాకు ఇంకో డౌట్ ఏంటంటే గద్వాలు వెనక గద్వాలకి మనం వీవర్స్ వేసేవారు కదా, ఇప్పుడేమో లూమ్స్ లో వచ్చేస్తున్నాయి కదా.
హ్మ్.
ఇప్పుడు మనకి హ్యాండ్లూమ్ లో గద్వాలు అట్లా రావండి.
ఎందుకు మొత్తం హ్యాండ్ మన దగ్గర ఉంది.
అది మరి ఓకే అంటే మిషన్
మీకు తక్కువ కాస్ట్ 4000, 5000 అంటేనే పవర్ లూమ్ అండి.
ఓకే.
8000, 9000 ఉందంటే హ్యాండ్లూమే.
హ్యాండ్లూమే.
100%.
వెనక మరి మనకి అంచు దగ్గర ఒక రకంగా వచ్చేది.
ఇప్పుడు వాటిలో టెక్నాలజీ అది తీసుకున్నారండి.
ఓహో! టెక్నాలజీ అండి.
అది మార్చారు.
ఓకే.
ఆ వీవింగ్ కలిసేటట్టుగా పెట్టారు.
ఓకే. ఓకే. మాకు తెలీదు.
దానివల్ల మనకి రావట్లేదు.
ఓకే.
ఇప్పుడు కంచోళ్ళు ఇప్పటికి కూడా అవే ప్రాసెస్.
ఓకే.
గద్వాల్లో మారింది. ఆ వీవింగ్ కలిపారు. థ్రెడ్ కలిపారు. థ్రెడ్ కలపడం వల్ల మనకి ఆ వెనక దారాలు రావు.
ఓకే.
కంఫర్ట్‌గా
పెద్దాళ్ళుగా ఇంత బార్డర్ కట్టుకోరు. కరెక్ట్‌గా నేను అమ్మకి తీసుకున్న కరెక్ట్‌గా సరిపోయింది. అమ్మ కూడా తెల్లగా ఉంటారు.
హ్మ్.
పర్ఫెక్ట్ అండి. వితిన్ 5 మినిట్స్‌లో వెళ్ళిపోయారు. చూసారు కదా! వచ్చారు, వేసుకున్నారు. ఓకే, మాకు ఇయ్యి అన్నారు. గబగబా వెళ్ళిపోయారు. మేమే ఇంకా బిల్ అది చేసి లేట్‌గా వెళ్ళాం.
కామెంట్ ఫ్రెండ్స్ చాలా మంది పెడతారండి. నాకు ఎక్కువగా మా మా ఫ్రెండ్స్‌లో అందరూ అదే చెప్తారు. నీ దగ్గరికొస్తే హాఫ్ అన్ అవర్‌లో పనైపోద్ది. ఎక్కువ సేపు ఉండం మేము. త్వరగా ఎళ్ళిపోతాము. బయటెళ్ళామంటే మార్నింగ్, ఈవినింగ్ తిరగాల్సిందే మాకట్టుంటది.
కాదు, మేము నిజంగా మా చీరలు మా ఫ్రెండ్స్‌కి అందరికి చూపిస్తే, అదేంటి హాఫ్ అన్ అవర్‌లో ఎట్లా వచ్చేసావు 4 చీరలు కొనుక్కుని అంటే, పెళ్లి చీరలన్నీ కొనేసుకున్నానండి.
హ్మ్.
ఇంకా బ్లౌజులు కుట్టుకోవాలి అంతే. నాకు చాలా హ్యాపీగా ఉంది గాయత్రీ రెడ్డి గారితో. మన ఛానల్ చూస్తారంటే నాకు ఇంకా హ్యాపీగా ఉంది.
Thank you.
మనం చేసిన పచ్చళ్ళు కూడా చేస్తున్నారంటే ఇంకా సంతోషంగా ఉంది. నమస్తే అండి గాయత్రీ రెడ్డి గారు, మీకు నేను తెలుసు. ఎప్పుడు చీరలు కొనుక్కుంటానన్నా ఫస్ట్ నేను మీ గాయత్రి రెడ్డి షోరూమ్ కూకట్పల్లికి వచ్చి నేను చీరలు తీసుకుంటాను. నాకు ఇక్కడ అందరూ చీరలు బాగా చూపిస్తారు. పొట్టి చీరల సెక్షన్లో నాకు మటుకి మహమ్మద్ అద్నాన్ చాలా బాగా చూపిస్తారు. ఇగోండి నేను కొనుక్కున్న చీరలు. మా అబ్బాయి పెళ్ళి అండి, చిన్న అబ్బాయి పెళ్ళి. ఇక్కడ చీరలు తీసుకున్నా. నేను 3 చీరలు తీసుకున్నా. అమ్మకు కూడా ఫస్ట్ ఎప్పుడు వచ్చినా ఇట్లా తీసుకుంటాం అలవాటు. మరలా మరలా వచ్చి ఎవరికి చీరలు కొనాలన్నా ఫస్ట్ మీ షోరూమ్కి వస్తాం. ఎందుకంటే ప్రశాంతంగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది నాకు. మీరంటే నాకు చాలా చాలా ఇష్టం. Thank you అండి.
అండి వద్దంటే ఎనగొండ గాయత్రీ రెడ్డి గారు ప్రేమతో నాకు ఏం సారీ మీరే చెప్పండి.
లేదు. ఇది గద్వాల్ కాటన్ అండి.
గద్వాల్ కాటన్ అండి.
సో ఇందులో ఎటువంటి కమర్షియల్ ఊహించుకోకండి. ఒక ఫ్రెండ్ దొరికింది, అందులో మొక్కలకి సర్వీస్ ఇచ్చేవాళ్ళంటే నాకు ప్రాణం. సో వాళ్ళు నాకు ప్రాణం అయ్యారు. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను కలిసినందుకు.
చాలా ఇదిగోండి మేడం గారు కూడా చీరలు చక్కగా ఇట్లా వేస్తారు కదా, ఈ కలర్ నీకు చాలా బాగుంటుందని చెప్పి.
కాదు, మీరు అంత కలర్ ఉన్నారు, మీకు అసలు ఏ శారీ సెలెక్ట్ చేయాలో తెలియట్లేదు.
అసలు ఏ శారీ సెలెక్ట్ చేయాలో తెలియట్లేదండి మేడం గారు.
అసలు ఎలా ఉన్నారు?
బాగుందండి, thank you అండి. మీరు భలే, అది కాదు నాకు పసుపు కుంకుమగా ఇచ్చారు, నాకు చాలా హ్యాపీగా ఉందండి.
Thank you. అయ్యో, నాకు ఎవరైనా ఇక్కడ వచ్చినప్పుడు మన హార్ట్కి బ్లెస్సింగ్స్ దొరికితే నేను నిజంగా తాంబూలం పెట్టం కానీ పెట్టినట్టు ఫీల్ అవుతానండి.
ఓకే, నేనైతే అట్లాగే నేనైతే మీరు నాకు తాంబూలం ఇచ్చినట్టే నాకు మాకు నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది నిజంగా.
ఏమి కాదండి, అంతే అంతే. చాలా బాగుంది. నేను చూసేసాను మిమ్మల్ని ఈ కలర్లో ఫోన్ చేసి.
ఓకే అండి. ఓకే అండి, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకే అండి, ఉంటానండి, బై అండి. Thank you.